ఇంత క్రూరమైన దారుణమైన రాజకీయ ఎత్తుగడల్ని తిప్పికొట్టిన లీడర్ మీద కేసులు కట్టాలంటే ఎంత కీలకంగా, క్రిటికల్గా, ప్రాక్టికల్గా ఆలోచించాలి. మరి ఇప్పుడేంటి నిరాధారమైన ఆరోపణలు, నిలబడని కేసులు, లేదంటే గనక 2-3 రోజులు ఏదో రకంగా టీవీల్లోనూ పేపర్లోనూ పబ్లిసిటీ ఇచ్చుకునేంత ఎలిగేషన్స్, ఇలాంటి ఎత్తుగడలు ఎందుకు? అసలు జగన్ లాంటి నాయకుడి మీద ఎలాంటి కేసు పెట్టాలి? పెడితే కౌంటర్ ఇవ్వడానికి, గుక్క తిప్పుకోవడానికి కొన్ని వారాలు టైం పట్టాలి కదా వైసీపీకి. మరి ఇప్పుడేంటి అలాంటి పరిస్థితి లేకపోగా ఎదురు అధికార పార్టీని ఇరకాటంలో పడే పరిస్థితి ఎందుకు వస్తుంది? దీనికి రెండు రకాల కారణాలు ఉన్నాయి. ఒకటి, ప్రాక్టికాలిటీకి దూరంగా ఆలోచిస్తూ వాస్తవాలకి విరుద్ధమైన ఎలిగేషన్స్ చేస్తూ ఏదో రకంగా ఇరికించాలి అనే ఎత్తుగడలు వేయడం వల్ల ఇలా కేసులు ఆరోపణలు తేలిపోయే పరిస్థితి రావడం అనేది మొదటి కారణం. ఇక రెండోది, ఏదైనా తీవ్రమైన ఆరోపణలు చేసి కేసు బనాయించి లోపలేద్దాము అనే అటెంప్ట్ చేస్తే గనక ఢిల్లీ వైపు నుంచి బ్రేకులేసే పరిస్థితి వచ్చింది అనేది రీసెంట్ ఎక్స్పీరియన్స్ చూస్తే ఏపీకి అర్థమైపోతుంది.